ఆపదలు దైవాధీనాలనే విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. కలిత విపత్తి దండ పద ఘట్టన సేయుసు మన్ను కైబడిన్ కలుడు విధాత పిండితముగాను నరించి నితాంత చింతయన్ బలితపు సారిపై నిలిపి పాయక దండము త్రిప్పుచున్నవాడు అలిమి కులాలు రీతి తెలియంగలవారమే ఏమి సేయునో. ఈ మూర్ఖుడైన బ్రహ్మ కుమ్మరివాని వలె నా మనస్సునంతా ముద్ద చేసి ఆపదలనే కొయ్యలతో కొడుతూ నిరంతర చింత అనే సారెపై నిలిపి తిప్పుతూ ఉన్నాడు. దేనినుద్దేశించి ఈ విధంగా చేస్తున్నాడో తెలియడం మనకు సాధ్యమా? కుమ్మరివాడు మట్టిని ముద్ద చేసి దానిని కొయ్య చెక్కతో కొడుతూ సారెపై పెట్టి తిప్పుతూ ఉంటాడు. అలాగే బ్రహ్మదేవుడు కూడా మన మనస్సునంతా ముద్ద చేసి ఆపదలనే కర్ర దెబ్బలతో దాన్ని కొడుతూ చింత అనే సారెపై తిప్పుతూ ఉంటాడు. కుమ్మరి మట్టిని ముద్దగా చేయడం, కొయ్య చెక్కతో కొట్టడం, సారెపై పెట్టి తిప్పడం మొదలైనవి కుండ చేయడమనే ఒక ప్రయోజనం కోసం. కానీ దైవం మానవుని మనస్సును ముద్దగా చేసి ఆపదలనే కర్రదెబ్బలతో కొట్టి చింత అనే సారెపై తిప్పడం మాత్రము ఏ ప్రయోజనం కోసమో తెలియదు. అంటే దైవ ప్రాతికూల్యంతో ఆపదలు సంభవించడం, ఆ కారణంగా చింతలు కలగడం, ఆ చింతలు మనస్సును తిప్పడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయని భావం. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.